హాయ్ ఫుడీస్, ఈరోజు మనం స్నాక్తో చిల్ అవుదాం. ఏంటంటే శనగలు. ఇవి చాలా హెల్తీ తెలుసు కదా మీకు. అందుకనే శనగలతో మేము ఎలా చేసుకుంటాము అంటే గోదావరి వాళ్ళు ఎలా చేసుకుంటారో చూద్దామా. ముందుగా నేను శనగలను ఉడకబెట్టి ముందే నానబెట్టుకుంటాం. తర్వాత ఉడకబెట్టి అందులో కొంచెం ఉప్పు వేసి ఆ తర్వాత అవి దించేసుకుని కుక్కర్ పెట్టుకుంటాం మూడు విజిల్స్. ఆ తర్వాత దించుకొని మనం పోపులు వేసుకుంటాం అన్నమాట. కొంచెం ఆయిల్ వేసుకుని మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి కొంచెం వేసుకుంటే ఇంగువ వేసుకోవచ్చు. దానివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. కరివేపాకు వేసుకుని పచ్చిమిర్చి, ఒక్క పచ్చిమిర్చి వేసుకుని వాటిలో శనగలు వేసుకుని ఉప్పు కారం వేసుకుని బాగా వేపుకుని దించుకుని దాంట్లో ఆనియన్స్ వేసుకుంటే ఆనియన్స్ వేసుకోవచ్చు, లేదంటే అలాగే తింటే చాలా బాగుంటాయండి.